స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు. తల్లిగా లాలిస్తూ, తోబుట్టుగా, భార్యగా బాగోగులు చూస్తూ, సేవకులుగా కుటుంబ భారాన్ని మోస్తుంది. మానవ బంధాలను సంబంధాలను కదుపుతూ కదిలే కావ్యం మహిళ. సహనానికి మారుపేరుగా నిలిచే మహిళలపై జరుగుతున్న అన్యాయంపై పోరాడదాం రండి, కదిలి రండి. ప్రతి ఒక్క మహిళ శివంగిలా గర్జించాలి. ఈ దుర్యోధన దుశ్శాసన పర్వంలో ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పోరాడాలి. మీ వెంట వాజీ ఛానల్ మీకు అండగా, మీ పోరులో మీకు తోడుగా వెన్నంటి ఉంటుంది. నారీ లోకమంతా శివంగులై మానవ మృగాలను ఈ సమాజం నుండి పారద్రోలుదాం. ఈ నెల ముప్పైవ తేదీన కోట జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన మహిళా గర్జన కార్యక్రమానికి అందరూ స్వచ్ఛందంగా హాజరవ్వాలని child welfare committee chairperson Goteti Himabindu పిలుపునిచ్చారు. ఈరోజు మహారాజా అటానమస్ కళాశాలలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో పాల్గొని విద్యార్థులతో స్ఫూర్తిని నింపారు. ప్రతి ఒక్క మహిళ శివంగిలా గర్జించాలని, సమాజంలో మహిళలపై లైంగిక దాడులను ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహారాజా అటానమస్ కళాశాల ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ సమన్వయకర్త సుధా, భోగరాజు సూర్యలక్ష్మి, ముల్లపూడి సుభద్రాదేవి, పలువురు లెక్చరర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు. ప్రతి పది నిమిషాలకు ఒక మహిళపై అత్యాచారం జరుగుతుంది. మహిళలు, బాలికలు, బాలికల అపహరణ, అక్రమ రవాణా, హత్యలు, లైంగిక దాడులు ఇలా ఎన్నో రకాల దాడులకు గురి అవుతున్న మహిళలు పై జరుగుతున్న అన్యాయంపై పోరాడుదాం. మహిళలపై దాడులు చేసే మానవ మృగాల పై విరుచుకుపడదాం. రండి, కద కదిలి రండి. ప్రతి ఒక్క మహిళ శివంగిలా గర్జించండి. సెప్టెంబర్ ముప్పైవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది గంటలకి కోట జంక్షన్ వద్ద జరిగే మహిళా గర్జనలో పాల్గొనండి. వాజీ ఛానల్ మరియు మహిళా గర్జన కమిటీ, న్యూ మద్రాస్ టెక్స్.
లైంగిక వేధింపులు అనేవి ఎక్కువ అవుతున్నాయి, జరుగుతున్న సిచ్యువేషన్స్ చాలా మనం ఎదుర్కొంటున్నాం. సో ఆ సిచ్యువేషన్స్ అనేవి మనం ఫేస్ చేయగలమా లేదా? ఫేస్ చేయగలమా లేదా? చేయలేం. అలాంటప్పుడు మనం ఏ అరికట్టాలి? లైంగిక వేధింపులు ఇలాంటివన్నీ కూడా మనం ఏంటంటే మనం అరికట్టాలంటే కొన్ని మనం ప్రోగ్రామ్ చేస్తూ, అలాగే మనం ర్యాలీలు చేస్తూ, ఇప్పుడు లైట్ ల్యాంపింగ్స్ ఏవో చేస్తున్నారు. ఇలా చేసేటప్పుడు అందరూ కూడా మనకేంటి ఆ రోజుకి ఆ క్షణానికే మనం మర్చిపోతాం. అలా కాకుండా ర్యాలీ చేస్తే మనకి అందరిలో అవేర్నెస్ అనేది పేర్కొన్నట్టు అవుతుందని నా ఒపీనియన్.
మహిళా గర్జన అనే పేరుతో అందరూ ఒక సమూహమై ఏకతాటి మీద దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఇక్కడున్న విద్యార్థినికి చెప్పడం జరుగుతోంది. గుర్తుందమ్మా ఎప్పుడు డేటు? గట్టిగా చెప్పండి. ఈ నెల ముప్పైన ఎక్కడ?
ఉదయం ఎన్ని గంటలకి? మీరందరూ కూడా ఆ ర్యాలీలో భాగస్వామ్యం కావాలి. ఇది మన ప్రోగ్రాం అనుకుని రావాలి అందరిది, వయసుతో సంబంధం లేదు, ఎవరైనా రావచ్చు దీనికి. ఆడవాళ్ళు భద్రతగా సమాజంలో ఉండాలి. ఆడవాళ్ళ మీద జరిగే ఈ అత్యాచారాలు అవ్వచ్చు, అబ్యూజ్ అవ్వచ్చు, వాటికి జరగకుండా మీ వంతుగా మీరు ఏదైనా ఒక ఆలోచన ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు షేర్ చేసుకోవచ్చు, మీ ఒపీనియన్ మీరు చెప్పొచ్చు. ఈ విధంగా ఉంటే ఆడవాళ్ళకి భద్రత కలుగుతుంది. ఒక సలహా కానీ సూచన కూడా మీరు మీ వంతుగా మీరు ఇవ్వచ్చు. ఓకే.
ఈ మధ్య కాలంలో బాలబాలికలు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ ఎవరి మీదైనా అత్యంత దారుణంగా ఘోరాలు జరుగుతున్నాయి. మనందరికీ తెలుసు కదా. దాని నుంచి ఎన్నో ఉన్నాయి రకరకాల ఇవన్నీ, కానీ దాని నుంచి బయట పడలేకపోతున్నాం. ఎప్పుడైతే మనం సోషల్ కాజ్ గురించి మనం ఫైట్ చేయడం మొదలు పెడతామో, దాంట్లో సోషల్ అవేర్నెస్ అందరికీ కల్పించగలుగుతాము. అదొక్కటే మనకి ఆయుధంగా మారుతుంది. ఎందుకంటే మనం అన్నీ పట్టుకుంటాం అనుకుంటాం, కానీ దానికి రెమెడీలు బోల్డు వస్తాయి. అలా కాకుండా మనం ఈ సోషల్ కాజ్ని తీసుకొని సోషల్ అవేర్నెస్ కల్పించడానికి అన్నట్టు మనం మహిళా గర్జన పేరుతో ముప్పయో తారీఖుని ఉదయం తొమ్మిది గంటలకి కోట దగ్గర అందరం కలుస్తున్నాం.